మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి సెగ గట్టిగా తగిలింది. ఇంతకీ ఆ నిధులు ఏమయ్యాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, మన జనసేన పార్టీ నాయకుడు నాదెండ్ల మనోహర్ గారికి సెగ రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. ఎండాకాలం కదా, సెగ ఆ విధంగానే ఉంటుందేమో. ఎండాకాలంలో వచ్చే సెగ కన్నా ఇంకా ఎక్కువ సెగ పుడుతుంది. నిన్న ఆయన తెనాలిలో తన సొంత నియోజకవర్గంలో పర్యటించాడు. ఆ సందర్భంగా మహిళల నుంచి ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి, నిలదీతలు ఎదురయ్యాయి. అదే సమయంలో రైతుల నుంచి కూడా ఎదురు ప్రశ్నలు వచ్చాయి. వీటికి సమాధానం చెప్పలేక పాప నాదెండ్ల మనోహర్ గారు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు. గత ఏడాది అక్టోబర్లో ఉచిత సిలిండర్ల పథకాన్ని ఈ కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. మన నాదెండ్ల మనోహర్ గారు ఆ శాఖకు మంత్రి కాబట్టి ఆయన చేతులారా ఓపెన్ చేశారు. దీపం టూ పథకంగా పేర్కొంటున్నటువంటి ఉచిత సిలిండర్ల ఉచిత సిలిండర్ల పథకంలో మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెనాలిలోనే ఇరవై వేల మంది లబ్ధిదారులకు తొలి విడత సిలిండర్లకు అంటే మార్చితో ముగిసిపోయింది. ఇప్పటికీ సొమ్ములు పడలే వాళ్ళకి పాపం, అంటే పైసలు పడలే ఇంకా. అయితే అందరికీ తొలి విడతలో నిధులు ఇచ్చేశామని చెప్పేసి మంత్రి గారు ప్రకటించినా ప్రజలు ఎవరు కూడా నమ్మడంలే. ఇచ్చేసామని చెప్పేసి ప్రకటించేశాడు మంత్రి గారు. ఇలా ప్రకటించిన రెండో రోజే ఆయన తెనాలిలో పర్యటించడం, అక్కడే ఆయనకు సెగ తగలడం, వ్యవహారం మాత్రం ఓ రేంజ్లో ఉండేది. ఇక రైతుల నుంచి ప్రతి గింజ కొన్నామని చెప్పేసి మంత్రి గారు చెప్తే దుగ్గిరాలకు చెందినటువంటి రైతులు ఆయన ముందు పెద్ద లొల్లి పెట్టుకున్నారు. అయ్యా మంత్రి గారు, మీరేమో ప్రతి గింజ కొన్నామని చెప్పేసి మాట్లాడుతున్నారు, మరి మా దగ్గర గింజలన్నీ కూడా అలానే ఉన్నాయి అయ్యా, మా దగ్గరికి ఎవరు రాలేదు, ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఎదురు ప్రశ్నలు కూడా ఎక్కువయ్యాయి. ఇదిలా ఉంటే దీపం టూ పథకంలో రెండో విడత ఉచిత సిలిండర్ల పంపిణీని ఏప్రిల్ ఒకటో తేదీన ప్రారంభించాడు. అప్పటి నుంచి నాలుగు మాసాల్లో ఎప్పుడు బుక్ చేసుకున్నా సదరు సిలిండర్ సొమ్ముని బ్యాంక్ ఖాతాల్లో వేస్తామని చెప్పేసి స్వయంగా మనోహర్ గారే చెప్పారు. అయితే ఏం జరిగిందో ఏమో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు రెండో విడత సిలిండర్ సొమ్ములు ఇప్పటివరకు జమ కాలేదంట. దీంతోనే గ్యాస్ ఏజెన్సీల చుట్టూ ప్రజలు గిరగిరా అని తిరుగుతున్నారు. దీంతోనే వారు తమ తప్పు లేదని చెప్పేసి చెప్పుకుంటూ మాకు ప్రభుత్వమే ఒక పైసా కూడా ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు ఉల్టా ప్రజలకంతా కూడా సమాధానం చెప్తున్నారు. కానీ ఇప్పటికే రెండో విడత సిలిండర్ల పంపిణీ ప్రారంభమై నలభై రోజులు కావస్తుంది. అయినా నిధులు ఇప్పటివరకు ఇవ్వకపోవడం మీద మనోహర్ గారిని తెనాలిలో మహిళలు నిలదీశారు. తొలి తొలి విడతతో పాటు రెండో విడత నిధులు కూడా విడుదల చేశాం అని చెప్పేసి మంత్రి మనోహర్ గారు చెప్తున్నా క్షేత్రస్థాయిలో ఏ ఒక్క జిల్లాలోనూ ఏ ఒక్క జిల్లాలోనూ డబ్బులు పడలే.
ఏ ఒక్క జిల్లాలోనూ నిధులు ఎవరికి రాలే. దీంతోనే దీపం టూ మీద సర్వత్రా విమర్శలు కూడా గట్టిగా వినబడుతున్నాయి. మరి మంత్రి గారిది తప్ప, నిజంగానే నిధులు రాలేదా అనే దాని మీద కొంచెం కూటమి ప్రభుత్వం క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. లేకపోతే ఈ విషయంలో విమర్శలు ఇంకా ఎక్కువ అయ్యేటివే కానీ తగ్గేది ఏమీ ఉండదు. అయ్యో మంత్రి గారు, మీరు చెప్పేది ఒకటి, క్షేత్రస్థాయిలో చూస్తేమో వ్యవహారం ఇంకోలా ఉంది. ప్రజలేమో చాలా సీరియస్గా ఉన్నారు, చాలా గుస్ సీరియస్గా ఉన్నారు, కోపంగా ఉన్నారు. మీ నాయకులు ఎక్కడ వెళ్ళినా అక్కడంతా కూడా నా ప్రజలంతా కూడా ప్రశ్నిస్తున్నారు. అది తెలుగుదేశమా జనసేన అనేసి కాదు, మీ కూటమి నాయకులు ఎవరు వెళ్ళినా కానీ ప్రజ వెళ్ళి ప్రజలకి దగ్గరికి వెళ్తే ప్రజలంతా కూడా ప్రశ్నిస్తున్నారు, మా డబ్బులు ఎక్కడవి, మా డబ్బులు ఎక్కడ పోయాయి అని చెప్పేసి ప్రశ్న కూడా వేస్తున్నారు. సమాధానం చెప్పలేక సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. నిన్న ఏకంగా మంత్రి గారి అడ్డంగా బుక్ అయిపోయాడు. వీటికి సమాధానం చెప్పలేక పాపం ఆయన సైలెంట్గా ఎందుకు వచ్చిన గోల్రా బాబు అని చెప్పేసి తప్పించుకొని వెళ్ళిపోయాడు.